జనాలు వస్తుంటే
Wait, wait, wait.
So అందరు థియేటర్ ఎంజాయ్ చేస్తారు. Interval, climax. Thank you, thank you, thank you so much. Love you all. బాగుంది, చాలా బాగుంది.
ఫ్యామిలీ మొత్తం కూర్చుని చూసేసి మంచి సినిమా.
డెఫినెట్ గా మీరు సెకండ్ హాఫ్ లో ఫ్యామిలీ ఎమోషన్ కానీ అన్ని కూడా అందరు కూర్చొని చూడొచ్చు.
నా ఎలా ఉందన్నా? మేడం, నేను మళ్ళీ కాల్ చేస్తాను.
చిన్న పిల్లలకి ఏ సర్టిఫికేట్ ఇచ్చారు కాబట్టి మరీ 16 బిలో తీసుకెళ్ళకూడదు.
ఓకే.
బట్ అదర్వైజ్ ఫ్యామిలీలు అందరూ కూర్చొని father emotion, mother emotion, friends ఎమోషన్లు, అందరి ఎమోషన్లు కరెక్ట్ గా పండాయని నేను 100% నమ్ముతున్నాను.
ఫోన్లను కింద పెట్టరు.
ఆడియన్స్ రియాక్షన్ కూడా చాలా బాగున్నాయి. మీరే వచ్చి సినిమాని చూసేయండి, మీరే డిసైడ్ అవ్వండి. డెఫినెట్ గా మీరు ఎంజాయ్ చేస్తారు.
అన్న, బబ్లింగ్ అన్న, బబ్లింగ్ అని తేవాలి.
నమిలి అయిపోయింది.
మీ ఫేవరెట్ డైలాగ్ చెప్పండి సినిమాలో. అన్న, డైలాగ్.
నా ఫేవరెట్ డైలాగ్ సినిమాలో నాకు అన్నిటికన్నా నచ్చేది ఏంటంటే, నా నసీబ్లో ఏం రాసి పెట్టిందో నాకు తెలియదు, కానీ నచ్చినట్టు మార్చుకున్నా, కావాల్సింది లాక్కొని తెచ్చుకున్నా.
దిగిపోయిందిగా. అన్న, నెక్స్ట్ నీ అవకాశం.
అది ఇజ్జతైనా అవకాదైనా. Thank you, thank you all, thank you.
Chandu, mic కింద పెట్టు. మిమ్మల్ని కామెంట్ చేసే స్టేజ్ అన్న, మిమ్మల్ని కామెంట్ చేశారని స్టేజ్ మీద చెప్పారు కదా, అలాంటి వాళ్ళు అందరికి రాడ్ దింపినట్టే ఈ మూవీ.
ఎందుకు రావాలి? కామన్ ఆడియన్స్ సినిమాకి ఎందుకు రావాలి?
నేను ఎవరికి రాడ్ దింపాలని చేయలేదు.
బ్రదర్, బ్రదర్,
వాళ్ళు వాళ్ళ మాటలు వాళ్ళు మాట్లాడుకుంటారు. వాళ్ళకి రాడ్ దింపాలి, వీళ్ళకి రాడ్ దింపాలని అయితే ఎప్పుడు అనుకోలేను.
బ్రదర్, కామన్ ఆడియన్స్ ఎందుకు రావాలనుకుంటున్నారు బ్రదర్?
వాళ్ళ ఆనందం వాళ్ళది, ఇంకా ఏం చెప్పలేము దాని గురించి.
కామన్ ఆడియన్స్ ఎందుకు రావాలనుకుంటారు అంటే?
కామెడీ ఎందుకు రావాలి అంటే, లవ్ అనే ఎమోషన్ అందరు ఫీల్ అయ్యేది, and definitely mother emotion, father emotion, అన్ని ఎమోషన్లు గట్టిగా ఉన్నాయి. డెఫినెట్ గా చేస్తారు. మ్యూజిక్ ఒక కాన్సర్ట్ లా కొట్టారు సీనియర్ పాకాల. అండ్ డెఫినెట్లీ నేను చెప్తున్నా, ఇంటర్వెల్ హై రాసి పెట్టుకోండి. ఇంటర్వెల్ మూమెంట్ కి చాలా హై ఉంటుంది. సో ఇంటర్వెల్ కి వచ్చి క్లైమాక్స్ కూడా క్లైమాక్స్ క్రేజీ అవుతుంది. సో డెఫినెట్ గా చూడండి. Thank you, thank you.
ఎలా అనిపిస్తుందా?